Hi friends, welcome back to my channel. ఇవాళ 7th క్లాస్లో రెండవ లెసన్ వచ్చేసి మాయా కంబలి. కవి కలువకొలను సదానంద. మాయా కంబలి అనే పాఠమును ఏ ప్రక్రియలో రచించడం జరిగింది? జానపద కథ. మాయా కంబలి అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? మానవ స్వభావం. మాయా కంబలి అనే పాఠమును రచించినది ఎవరో గుర్తించండి. కలువకొలను సదానంద. ఈ క్రింది వారిలో శోభావతి నగరానికి రాజు అయిన వారు ఎవరో గుర్తించండి. చండీదత్తుడు. ఒక వాక్యంలో క్రియను ఎవరు, ఏది అని ప్రశ్నించినప్పుడు వస్తున్న సమాధానాన్ని ఏమని చెప్పవచ్చు? కర్త. ఈ క్రింది ఇచ్చిన పదాలలో ఏదైనా ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నారని తెలిపే పదబంధం ఏదో గుర్తించండి. శతవిధాలు. ఆత్మానందుడు కంబలిని భుజాన వేసుకుని వెళ్ళాడు. ఈ వాక్యంలో కర్త ఎవరు? ఆత్మానందుడు. శోభావతి నగరానికి కోశాధికారి ఎవరో గుర్తించండి. విక్రముడు. ఈ క్రింది ఇచ్చిన వారిలో పూర్వం హిమాలయ పర్వతాలలో ధ్యానం చేసే వృద్ధయోగి ఎవరో గుర్తించండి. ఆత్మానందుడు. యూనాను గ్రీకు దేశంలో జామ్దస్ అనే ధనవంతుడు యొక్క
బానిసగా ఉండేది ఎవరు? ఈసప్. తనకు తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పు అనే అర్థంలో ఉపయోగించే పదబంధం ఏదో గుర్తించండి. స్వానుభావం. స్వానుభావం. వన్యములు, జంతువులు, పక్షులు, వస్తువులు, ప్రదేశాల యొక్క పేర్లను తెలిపే భాషా భాగాన్ని ఏమని పిలుస్తారు? నామవాచకం. తెలుగు వ్యాకరణంలో నామవాచకాలకు బదులు వాడబడే భాషా భాగాలను ఏమని పిలుస్తారు? సర్వనామం. పనిని గురించి తెలియజేసే భాషా భాగాన్ని ఏమని పిలుస్తారు? క్రియ. అచ్చునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యం. ఇది ఏ తెలుగు సంధి అవుతుంది? ఔత్వ సంధి. మాయాకంబలి అనే పాఠాన్ని రచించిన కలువకొలను సదానంద ఎక్కడ జన్మించారు? చిత్తూరు జిల్లా పాకలలో. మాయాకంబలి అనే పాఠంలో నీ వద్ద ఈ కంబలి ఉందనే భయం ప్రజలలో ఉంటే చాలు అని ఎవరు ఎవరితో అన్నారు? ఆత్మానందుడు చండీదత్తుడితో. మాయాకంబలి అనే పాఠంలో మాయా కంబలిని చౌక ధరలో కొనుక్కున్నది ఎవరో గుర్తించండి. బిచ్చగాడు. మాయాకంబలి అనే పాఠమును రచించిన కలువకొలను సదానంద గారికి ఏ సంవత్సరంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక అయ్యారు? 1992వ సంవత్సరం. కలువకొలను సదానంద గారు రచించిన మాయాకంబలి అనే పాఠ్యాంశం ఏ సంపుటి నుండి గ్రహించబడింది? మాయాకంబలి. ఈ క్రింది ఇచ్చిన పదాల అర్థాలకు సంబంధించి సరికాని జత గుర్తించండి. యథేచ్ఛ ఇష్టం వచ్చినట్లు, కనుమ లోయ, మహత్తు మహిమ. ఒకటో. ఈ క్రింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ప్రతి ఇంట్లో ఎన్ని భాషలు నేర్చుకున్నా మాతృభాషను విస్మరించకుండా ఉండాలి. పై గద్యం ఆధారంగా ప్రతి ఇంట్లో ఏ భాష మాట్లాడతారు? మాతృభాష. పైన ఉన్న గద్యం ఆధారంగా భాష అనేది నిత్యం ఏమవుతూ ఉంటుంది? నిత్యం మార్పులకు లోనవుతుంది. పై గద్యం ఆధారంగా భాషను ఏ నదితో పోల్చాడు? గోదావరి నది. పై గద్యం ఆధారంగా ఈ వచనంలో మాటలు ఎవరన్నారు? గిడుగు రామ్మూర్తి పంతులు. మాయాకంబలి అనే పాఠంలో స్వానుభావంతో తప్ప నీకు ఈ విషయం బోధపడదు అని ఎవరితో ఎవరు అన్నారు? ఆత్మానందుడు చండీదత్తుడితో.
క్రింది ఇచ్చిన పదాల అర్థాలకు సంబంధించి సరైన సరికాని జతను గుర్తించండి. వెచ్చు మీరు బాగా పెరిగిపోవు, హేమహేమీలు గొప్పవారు, నీతి భాగ్యము నీతి లేనిది, రూఢి ధనము అనేది తప్పు అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రింది ఇచ్చిన పదాల అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జత గుర్తించండి. కోశాధికారి భాండాగార రక్షకుడు, చివాలువ వెంటనే, తర్వాత వచ్చేసి ముసలడం తిరగడం, మూడో తప్పు అనమాట. శయన మందిరం సైనికుల ఆయుధాల గది. నీవు నీ కోసం బ్రతికితే అది ప్రకృతి, నీవు ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి అని ఉద్దేశంగా గల కథ ఏదో గుర్తించండి. మనిషి. మనిషి అనే కథలో అయ్యా నీటి తొట్టి వద్దే ఒకే ఒక్క మనిషి ఉన్నాడు అని ఎవరితో అన్నారు? ఇషాప్ జాందస్. అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనలు కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పు తీసుకువస్తుంది. ఇలాంటి లక్షణాలను విద్యార్థులలో జానపద కథ ద్వారా పెంపొందించడమే ఉద్దేశంగా గల పాఠం ఏమిటి? మాయాకంబలి. ఈ క్రింది ఇచ్చిన రచనలలో కలువకొలను సదానంద గారు రచించిన రచనలు కాని వాటిని గుర్తించండి. బంగారు నడిచిన బాట, శివానందలహరి, విందు భోజనం, చల్లని తల్లి, దుస్సన్న మహిమలు, పారాగ భూమి. ఇవన్నీ కరెక్టు, ఇది తప్పు అనమాట. ఈ క్రింది ఇచ్చిన వాక్యాల్లో కలువకొలను సదానంద గారు సంబంధించి సరైన వాక్యం ఏదో గుర్తించండి. ఈయనకు 1966లో బంగారు నడిచిన బాటలు అనే రచనకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో కలువకొలను సదానంద గారికి సంబంధించిన సరికాని వాక్యమును గుర్తించండి. ఈయనను 1976లో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటి ఆంధ్రప్రదేశ్. ఈయన జీవితకాలం 1939 2020. ఈయన చందమామ కథలు, వార్తాపత్రికలు, కథానికలు రాశారు. ఈ మూడు కరెక్టే అనమాట. క్రింది ఇచ్చిన పదాల పర్యాయపదాల జతలకు సంబంధించి సరికాని జత కంబలి, దుప్పటి, రగ్గు, బిచ్చగాడు, యాచకుడు, ముష్టివాడు, శిల, రాయి, పొలం కరెక్ట్ అనమాట. ఈ క్రింది ఇచ్చిన కలువకొలను సదానంద గారి రచనలకు సంబంధించి సరికాని జత అడవి తల్లి పిల్లల నవ్వులు, బంగారు నడిచిన బాట నవల, రెండు కరెక్ట్ అనమాట. మాయాకంబలి అనే పాఠంలో నేను కూడా రాజ్య శ్రేయస్సు కోసమే చెబుతున్నాను. అసాధారణ శక్తుల పట్ల మంచి కంటే చెడు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి మహిమాన్వితమైన వస్తువు మనిషి పాపకార్యాలకు, నీతి బాహ్యమైన పనులకు పరికొల్పుతుంది. ఉత్తముడైన నువ్వు భ్రష్టుడివి కావడం నాకు ఇష్టం లేదని ఎవరితో ఎవరు అన్నారు? చండీదత్తుడితో ఆత్మానందుడు అన్నాడు. మాయాకంబలి అనే పాఠములలో స్వామి మీ కంబలి మీరే ఉంచుకోండి, దీనివల్ల మంచి ఆలోచనలతో మంచి చేయవచ్చు అనుకున్నాను. కానీ దీనివల్ల మనుషుల్లో స్వార్థం, నీచత్వం, చెడు ఆలోచనలు పెరిగి ప్రాణాలకి ముప్పు కలుగుతుందని కంబలిని ఎవరికి ఎవరికి ఇచ్చారు? చండీదత్తుడు ఆత్మానందునికి. ఈ క్రింది ఇచ్చిన వాక్యాల్లో కర్త లేని వాక్యం ఏమని ఏదో గుర్తించండి. వినాయక చవితికి సెలవు ఇచ్చారు. అది నెక్స్ట్ వచ్చేసి సర్వతీర్థభిగమనంబు సర్వవేద సమతిగమము సత్యంబుతో సరియుగావు అనే పద్యం ఏ ఛందస్సులో రాయబడినదో గుర్తించండి. తేటగీతి. మనిషి అనే కథలో పోయి చూచిరా నీటి తొట్టి బాత్ టబ్ వద్ద ఎందరు మనుషులు ఉన్నారు, అక్కడికి వెళ్ళి నేను స్నానం చేసి రావాలి అని ఎవరితో ఎవరన్నారు? జాందస్ ఈసప్తో. మనిషి అనే కథలో సిగ్గు లేదా వ్యర్థుడా, నీవు ఏమని చెప్పావు? స్నానాల తొట్టి దగ్గర ఒకే ఒక్క మనిషి ఉన్నాడన్నావు, మరి ఈ గుంపు ఎక్కడ నుండి వచ్చింది అని ఎవరితో ఎవరు అన్నారు? జాందప్ ఈసప్తో అన్నాడు. ఈ క్రింది ఇచ్చిన పద్యమును సరైన వరుస క్రమంలో రాయండి.
చూడండి, వరుస క్రమంలో అయితే రాయమని చెప్పి ఇట్లా పద్యం ఇచ్చి కూడా మనం అడుగుతాడు అనమాట. క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులు జతపరచండి. ఆశ్చర్యము ఆశ్చర్యము, రాత్రి రాత్రి, రాజు రేడు, ముఖము మొగము, సుఖము సుఖం. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా 45వ బిట్ అనమాట. 7th class Telugu అనమాట, రెండో లెసన్. క్రింది ఇచ్చిన సంధి సంధి విభజనకు సంబంధించి సరికాని జత. రాముడు అతడు, రాముడు ప్లస్ అతడు, కొంచెమైనా కొంచెము ప్లస్ అయినా భావమేమి, భావము ప్లస్ ఏమి, ఈ మూడు కరెక్ట్. ప్రత్యక్ష మేడ అనేది తప్పు అనమాట. ఈ క్రింది ఇచ్చిన వాక్యము అందులోని కర్తకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. భటులు చంచలను బంధించారు చంచల. చండీదత్తుడు విక్రముడిని సంహరించాడు విక్రముడు. భిక్షగాడు మాయాకంబళితో అదృశ్యమయ్యాడు మాయాకంబళి. ఈ మూడు కరెక్ట్. కత్తి పట్టుకుని విక్రముడు రాజు మందిరానికి వెళ్ళడని తప్పు అనమాట. ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులకు జతలకు సంబంధించిన సరికాని జత. దేవాలయము దేవాలము, మన్యుడు మనిషి, హిమము యుగము, మూడు కరెక్ట్ అనమాట. నాట్యము నటము తప్పు. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జత. ప్రమాదము ప్రమాదం ప్లస్ ఓ, చకితుడైన వాడు చకితుడైన ప్లస్ అయినాడు, ఉండటమే ఉండటము ప్లస్ మూడు కరెక్టే. మనిషి అనే కథలో అయ్యా ఇప్పుడు మీరే చెప్పండి, తమ తమ కోసం తామే జీవించే వాళ్ళు ఇతరుల కష్టాన్ని తొలగించిన వారు వీర మనుషులుగా పిలవటానికి యోగ్యులా? నాకు మాత్రం అక్కడ ఆ ఒకే ఒక వ్యక్తి కనిపించాడు. ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారు? జాన్దాస్తో ఈసప్ అని అన్నాడు.
చూశారు కదా, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.